మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో గడ్డపోతారం మున్సిపాలిటీ పరిధిలోని మాదారం గ్రామంలో ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాట శ్రీనివాస్ గౌడ్ గ్రామంలో పర్యటించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల తరపున విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఇంటింటి ప్రచారంలో పాల్గొని ప్రజలను హస్తం గుర్తుకు ఓటు వేయాలని కోరారు. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో గడ్డపోతారం మున్సిపాలిటీ మాదారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం జోరుగా కొనసాగుతోంది. పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాట శ్రీనివాస్ గౌడ్ గ్రామంలో పర్యటించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల తరపున ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని తెలిపారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తామని, ప్రజల సమస్యల పరిష్కారానికి కట్టుబడి ఉంటామని అన్నారు. గ్రామ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలని కోరిన కాట శ్రీనివాస్ గౌడ్ ఈ ఎన్నికల్లో హస్తం గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
మరి పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం సంగతి కూడా మాట్లాడదాం. నిన్న చాలా మంది వచ్చి చాలా మంది చాలా రకాలుగా పెద్ద మనుషులు మాట్లాడిపోయారు. మరి ఏవైతే చేస్తలేమో, ఏవైతే చేయలేమో దాని గురించే మీ అందరినీ కూడా ఎక్కించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా తల్లి, రెండు సంవత్సరాలు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో నిజంగా పేదోళ్ళకి రేషన్ షాప్ పోతే సన్న బియ్యం వస్తున్నాయా? వస్తున్నాయా? సన్న బియ్యం ఇస్తారా, దొడ్డు బియ్యం ఇస్తారా? ఇప్పుడు మనం ముందేం ఇస్తుండే, మరి సన్న బియ్యం వస్తున్నాయా? అంటే మనం ఉన్నోడైనా లేనోడైనా ఉన్నోడు ఇంట్లో సన్న బియ్యం తింటున్నాడు, మనం కూడా ఈరోజు సన్న బియ్యం తింటున్నాడు. ఇది ఎవరి పుణ్యం తల్లి? ఈరోజు అందరినీ సమానంగా చూసే పుణ్యం ఎవరు? ఈరోజు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అవునా కదా? కనీసం మనం ఏదైనా ఒక బుక్కెడు అన్నం ఏదైనా ఎవరైనా పెడితే వారి రుణం తీర్చుకుంటాం తప్ప వారు ఎక్కడ కడుపు మీద కొట్టం మనం. ఒక మంచి ఆలోచనతోని పేదవాడు ఎందుకు ఆ పెద్ద దొడ్డు బియ్యం తినాలి, నా ఇంట్లో నా మన్మడు ఏదైతే తింటుండో అదే తినాలి, ఉన్న పేదవాడు పిల్లలు కూడా అదే తినాలి ఒక ఆలోచనతో ఒక మంచి పథకం చేసింది. ఈ రోజు కరెంటు బిల్లుకి వస్తే నిజంగా దాదాపుగా అంటే యాభై శాతం మందికి ఈరోజు మాదారం గ్రామంలో మళ్ళీ ఈరోజు కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల వరకు ఎవరైతే వాడుకుంటున్నారో వాళ్ళకు ఉచితంగా జీరో బిల్లు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీ అందరు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు చాలా మంది మహిళలు ఉన్నారు. నిన్న చాలా మంది మహిళలు కొంతమందికి కూర్చోబెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు పెద్ద మనుషులంతా. నేను ఒక్కటే అడుగుతా మీ మహిళలందరినీ కూడా, గతంలో మీ అందరు కూడా డ్వాక్రా గ్రూపులు పెట్టింది కాంగ్రెస్ పార్టీ ఆ కదా, ఒకసారి మీరు ఆలోచన చేయండి. మీకు వడ్డీ లేని రుణాలు తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు లేదా? ఒకసారి ఆలోచన చేయండి. ఈ పది సంవత్సరాలలో మరి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అభయహస్తం పథకం ఉండేనా లేదా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈ పదేళ్లలో పోయిన ప్రభుత్వంలో అభయహస్తం పథకం ఉండేనా? మీ పైసలు రెండు వందల యాభై కోట్లు మూడు వందల కోట్లు కూడా ఆడనే పెట్టి పెట్టుకుంటా ఎవరైనా ఇచ్చిర్రా మీకు? మళ్ళీ వాపస్ అభయహస్తం పథకం వచ్చిందా? ఆ రోజు అభయహస్త పథకం ఎంత మంచి పథకం, అద్భుతమైనటువంటి పథకం ఆ రోజు. ఆ రోజు నిజంగా మన పిల్లలకు స్కాలర్షిప్లు వచ్చినాయి. వచ్చినాయా లేవా తల్లి? దాని ద్వారా.